Pura Local.
పుట్టినవాడు గిట్టక మానడు, ఇది భగవద్గీత. అయితే మనిషి మరణం అనేది తప్పదని తెలిసినా కూడా జీవనగమనంలో చాలా కష్టాలు ఎదుర్కొంటుంటాం. కానీ బతకడమే ఒక యాతనని తెలిసి తను బతకాలనుకోవడం లేదు, తన మరణాన్ని లీగల్గా కోర్టు నుంచి ఒక అనుమతి కావాలంటూ దశాబ్దాల కాలంగా ఎదురుచూస్తున్న ఓ వ్యక్తి జీవితం అంతా కూడా నరకయాతన అనుభవిస్తూ ఒక విధి వంచితగా ఉన్న కరీంనగర్ కట్ల శ్రీనివాస్ మనతో ఉన్నారు. అయితే అసలు ఆయనకున్న ఇబ్బంది ఏంటి, అతను పడుతున్న యాతన ఏంటి, అతని నేపథ్యం తెలుసుకునే ముందు నేను మీ మధుకర్ రెడ్డి, మీరు చూస్తున్నారు Pura Local న్యూస్. చెప్పండి, అసలు మీకున్న డిసీజ్ ఏంది, మీ డిసీజ్ని మీరు ఎన్ని అంటే ఎన్ని దశాబ్దాలుగా దీంతో అనుభవిస్తున్నారు, మీరు చాలా వరకు కూడా ఇప్పటి వరకు అప్పీల్ చేసుకున్నట్టుగా చెప్తున్నారు, చెప్పండి.
నా పేరు కట్ల శ్రీనివాసు. నేను గడిచిన నలభై సంవత్సరాలుగా ఈ యొక్క నరక నరకపూరితమైన కండరక్షీణత వ్యాధితో బాధపడుతున్నాను. ప్రతిరోజు ఒక నరకాన్ని అనుభవిస్తున్నా. కానీ నరకాన్ని కూడా నేను ప్రేమతో స్వాగతించి ఇప్పటి వరకు కాళ్ళు చేతులు చచ్చుపడిపోయిన శరీరం మొత్తం ఒక బలహీనతతో అవస్థపడుతూ ప్రతిరోజు గడిచి ఇప్పటికి నలభై సంవత్సరాలు, నాలుగు దశాబ్దాలు గడిచింది. ఇప్పటికీ ఇది సంపూర్ణంగా నేను అనుభవించాను. కాబట్టి నేను ఈ ఈ వ్యాధి నుంచి, ఈ శరీరం నుంచి విముక్తి కావాలని నా కోరిక.
మీరు ఈ అంటే మీరు మామూలుగా ఒక నరకయాతన అనుభవించిన, మానసిక క్షోభ ఉన్నా, ఆర్థిక క్షోభ ఉన్నా, ఎలాంటి సామాజిక ఇబ్బందులు ఉన్నా కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. కానీ మీరు చావును లీగలైజ్ చేయాలంటున్నారు. అంటే ఈ మేరకు మీరు కోర్టుకు ఉత్తరం రాయడం గతంలో ఒకసారి కూడా మీరు రాసినట్టు తెలిసింది. ఇప్పుడు కూడా మీరు ప్రధానమంత్రికి, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఉత్తరం రాస్తున్నారు. అంటే ఏం జరుగుద్ది అనుకుంటున్నారు?
నేను ఇప్పటి వరకు ఈ నలభై సంవత్సరాల అవస్థను అనుభవించి ఉన్నాను కాబట్టి నాకు ఇప్పటికీ సంతృప్తిగా ఉంది, చాలు అనేటువంటి భావనతో నేను సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తున్నాను. నరేంద్ర మోడీ గారిని కూడా ఆశ్రయిస్తున్నాను. అయ్యా, నాకు ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళని బాధలకు గురి చేయడం అవసరం లేక ఉండాలని నా ఉద్దేశంగా ఇప్పటికీ సంతృప్తి జరిగింది నాకు. దీన్ని నేను ఈ వ్యాధిని ప్రేమగా తీసుకున్నాను కాబట్టి నేను దీని నుంచి విముక్తి కావాలి అనేది నా యొక్క ఆలోచన. కాబట్టి నేను Supreme Court ని ప్రధాన న్యాయమూర్తి గారిని అడుగుతున్నా, అయ్యా నాకు కారుణ్య మరణం ఇవ్వండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీరు మీ కుటుంబ నేపథ్యం చూస్తే మీకు ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నారు. మీ కుటుంబాన్ని సాకేవారు ఇంటి యజమాని మీ పెద్దలు కూడా గతంలో గతించడం జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీరు ఆర్థిక ఇబ్బందుల వల్ల మీరు చావును కోరుకుంటున్నారా, లేక ఇంకా ఈ బాధను భరించలేక చావాలనుకుంటున్నారా?
ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నేను వాటిని అధిగమిస్తూ వస్తున్నాను ఇప్పటి వరకు. ఎవరో దాతలు చిన్నో చితకో సహాయం అందిస్తే నేను భోజనానికి ఇబ్బంది లేకుండా, పొట్ట బట్టకు ఇబ్బంది లేకుండా జీవితం కాలం గడిపాను. ఈ ఆర్థికమైన సమస్యలు కాదు కానీ ఈ శరీరము రాను రాను మరింత శుష్కిస్తుంది. వీటి నుంచి బయటికి రావాలి, ఇక చాలు అనేటువంటి భావనే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. నాతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనేది నా యొక్క ఆలోచన మాత్రమే. నేను వెళ్ళిపోవాలి, ఈ శరీరం నుంచి విముక్తి కావాలనేది నా తపన.
మీరు లిటరల్గా చెప్పాలంటే మెర్సీ కిల్లింగ్ అంటే నేను చావాలి, నా చావుకు మీరు అనుమతి ఇవ్వాలని అంటున్నారు కదా. ఇది గతంలో చాలా మంది కూడా ఈ మెర్సీ కిల్లింగ్ పెట్టుకున్నారు. ఎక్కడ కూడా కోర్టు అనుమతి చాలా తక్కువ, అరుదు, అసలు ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనుమతి ఇవ్వలేదు. ఒకవేళ ఈ అనుమతి రాని పక్షంలో ఎలా ఉండబోతుంది? మీరు మీ కుటుంబం ఇప్పటికే చాలా మీ వెంటబడి వాళ్ళు కూడా ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవడం, వాళ్ళు కూడా కృంగి కుసించిపోతున్న పరిస్థితుల్లో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు నాకు సహాయం చేసేవాళ్ళు మా భార్య ఉన్నప్పటికీ కూడా వాళ్ళని తీవ్రమైన ఇబ్బందికి గురి చేస్తున్నాను. కాళ్ళు కదపడం కానీ, ఇంకా ఏమన్నా అన్నం తినిపించడం, పడుకోబెట్టడం, లేవడం, కూర్చోబెట్టడం, ప్రతి ఒక్కటి కూడా ఒక మనిషికి సహాయం చేయాలంటే అతి కష్టమైన పని. ఇప్పుడు ఈ శరీరము మొత్తానికి పూర్తి స్థాయిలో క్షీణించి ఉంది కాబట్టి ఇది ఆర్థికమైన ఇబ్బంది ఏం కాదు, కానీ నా శరీరాన్ని నేను వదులుకోవాలనేది నా ఒక తపన.
నలభై సంవత్సరాల నుంచి మీ రెండు కాళ్ళు రెండు చేతులు మొత్తం క్షీణించిపోయాయి. మస్కులర్ డిస్ట్రోఫీ అంటేనే కణాలన్నీ కూడా కూలిపోతున్న పరిస్థితిలో మీకు శారీరక బాధతో పాటు మానసిక బాధ ఉన్నది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇటు మీరు మెర్సీ అప్పీల్కే కాకుండా మీకు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి?
నేను గతంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అయ్యా అని ఎన్నోసార్లు అడిగాను, కానీ ఎవ్వరు ఇప్పటివరకు ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటివరకు సహాయం అందించిన ఆ తీరుతెన్ను ఏమీ లేదు. నా మనోవేదనను ఎన్నోసార్లు చెప్పాను, కానీ ఎవ్వరు కూడా నా దగ్గరికి వచ్చి నన్ను పరామర్శించి నాకు సహాయం అందించిన రోజులు లేవు.
ఇప్పుడు కరీంనగర్ నగరంలో మీరు మధురా నగర్లో ఉంటున్నారు కదా, ఈ సం దా దీనికి సంబంధించి మీరు అంటే ఛానల్ పరంగా కానీ మీడియా పరంగా ఏం కోరుకుంటున్నారు? చెప్పడానికి ఇష్టపడతారా, లేకుంటే గోప్యంగా వచ్చి మీరు మెర్సీ కిల్లింగ్ సంబంధించి అప్పీల్ చేసుకోవాల్సుకున్నారా?
నాకు ఇందులో గోప్యం అంటూ ఏమీ లేదు. నా వ్యాధే నాకు చెప్తుంది, ఇక నేను ఇక ఇక ఉండలేను. నా వ్యాధి నాకు చెప్తుంది, నేను ఇంతకాలం ఇక నలభై సంవత్సరాలంటే సుదీర్ఘ కాలం పాటు దుఃఖాన్ని అనుభవించావు కాబట్టి నేను ఇక సర్వీస్ చేయలేను. రేపు ఇంకేదైనా జరగచ్చు, నా శరీరంలో గుండె కావచ్చు, లేకపోతే కిడ్నీలు కావచ్చు, బ్రెయిన్ కానీ, ఇవన్నీ రేపు ఇంకేమైనా ఇబ్బందులు గురి చేస్తే ఆ బాధ వర్ణించలేను, ఆ పడే వేదన వర్ణించ వర్ణించడం కష్టం నా వల్ల. కాబట్టి నా సంపూర్ణమైనటువంటి ఈ దుఃఖాన్ని నేను అనుభవించాను కాబట్టి నేను సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాను. నాకు మెర్సీ కిల్లింగే కావాలి.
ఓకే, ఇప్పుడు మీకున్న పరిస్థితికి ఎవరన్నా దాతలు కానీ సాయం చేసేవాళ్ళు కానీ ట్రీట్మెంట్కి సంబంధించి అంటే రెస్పాండ్ ఎంతవరకు అయితే ఏంది, ఒక ప్రత్యేకమైన వైద్య సదుపాయాలు మీకు అందుబాటులోకి వస్తే లేకుంటే మీకు వైద్యం అందితే మీరు ఒప్పుకునే పరిస్థితి ఉందా?
ఆ వైద్యము ఒకవేళ వైద్యము చికిత్సలు ఏమన్నా ఉన్నట్టయితే, ఒకవేళ అలాంటిది ఏమన్నా ప్రభుత్వం ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నా, కానీ లేదు అని నాకు తెలుసు. కాబట్టి మెర్సీ కిల్లింగే బెస్ట్ బెస్ట్ అని నేను అనుకుంటున్నా.
విధి వంచితుడు జీవించాలనుకున్న చాలా మంది కూడా బ్రతకాలని వేడుకుంటారు. కానీ నేను చనిపోతాను, నా ప్రాణాన్ని తీసేయనంటూ వేడుకుంటున్న దుస్థితి. కుటుంబ నేపథ్యం చూస్తే ఆర్థికంగా అంతంత మాత్రమే అయినప్పటికీ కూడా గుండె నిబ్బరంగా ఉండి మానసికంగా చాలా స్థైర్యంగా ఉన్నప్పటికీ కూడా తాను బ్రతికిన కాలం అంతా కూడా సరిపోయింది, నేను చనిపోవాలనుకుంటున్నానని చెప్తున్న పరిస్థితి. మొత్తంగా చూస్తే చూస్తుంటాం విధి వంచితులను చాలా రకాలుగా చూస్తుంటాం, ఆత్మహత్యల పాలవుతున్నా చూస్తుంటాం. అంటే ఒక రకంగా ఈయన మానసిక స్థితి ఒక వైపు చాలా స్థిరంగా ఉండి స్ట్రాంగ్గా ఉన్నప్పుడు కూడా శరీరము రోజు రోజుకు క్షీణించి క్షీణించిపోతుంటే చావాలని కోరుకుంటున్నారు. మొత్తంగా చూస్తే వయోభారమైన తల్లి, భార్య నాలుగు ఇళ్లలో పనిచేసుకొని భర్తను చదువుతున్న పరిస్థితి. ఒకవేళ గతంలో చాలామంది ప్రజాప్రతినిధులను ఆశ్రయించాను, సరే స్పందన అంతంత మాత్రమే ఉంది. ఇప్పుడు మాత్రం నేను నేరుగా ప్రధానమంత్రికి దాంతోపాటు సుప్రీంకోర్టుకు నేను అప్పీల్ చేసుకుంటున్నాను మెర్సీ కిల్లింగ్ కోసం, నన్ను చావనివ్వండు అంటూ వేడుకుంటున్న శ్రీనివాస్ రానున్న రోజుల్లో అంటే స్పందన వచ్చి ఒకవేళ ప్రభుత్వం చొరవ తీసుకొని వైద్యం అందించి ఇంకేమైనా ఉంటే మాత్రం మనసు మార్చుకునే అవకాశం ఉందని చూస్తున్నాం. చూస్తూనే ఉండండి Pura Local news.